rahul gandhi రాకను నిబంధనల పేరిట అడ్డుకోవడంపై ఉస్మానియా వర్సిటీ విద్యార్థులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నిబంధనలు అధికార పార్టీకి వర్తిస్తాయా అంటూ నిలదీశారు. నిబంధనలు కేవలం ప్రతిపక్షాలకేనా అంటూ ప్రశ్నించారు. ఆర్ట్స్ కళాశాల వద్ద నిరసన దీక్ష నిర్వహించారు. అధికారులు వెంటనే స్పందించాలని కోరారు. అలా కాకపోతే ఈ దీక్షను ఆమరణ నిరాహార దీక్షగా కొనసాగిస్తామని హెచ్చరించారు.
వాడు మొక్కలు బర్త్డే పేరు అయితే వాడు ఇళ్ళల్లో నాటుకోవాలండి. ఓయూ లేని సంబంధం. వాడు బర్త్డే పేరు మీద ఎవడు ఎల్లే మల్లయ్య పుల్లయ్యది ఓయూ లేని సంబంధం నాకు అర్థం కాకూడదు.
మొన్న బైక్ సార్, మొన్న బైక్ ర్యాలీ బర్త్డే సందర్భంగా బైక్ ర్యాలీ అదే రాహుల్ గాంధీని అడ్డుకున్నారు.
విద్యార్థులు జరుపుకునే దాంట్లో రాజకీయ నాయకులకు ఏం సంబంధం ఇది? బైక్ ర్యాలీ మొక్కల పేరుతోనే
తీసుకోవాలి.
కాపాడుకుందాం ఉస్మానియా యూనివర్సిటీ స్వయం ప్రతిపత్తిని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం. సిగ్గు సిగ్గు రాహుల్ గాంధీని అడ్డుకోవడం, సిగ్గు సిగ్గు రాహుల్ గాంధీని
సిగ్గు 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 సిగ్గు. కాపాడుకుందాం ఉస్మానియా యూనివర్సిటీ ప్రతిష్టను.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
ఎప్పుడైనా మేలుకోండి ఓ అధికారులారా, ఎప్పుడైనా మేలుకోండి ఓ అధికారులారా.
మేలుకోండి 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 మేలుకోండి.
ఖబర్దార్ ప్రభుత్వం వ్యతిరేక, ఖబర్దార్ congress వ్యతిరేకులారా, ఖబర్దార్.
ఖబర్దార్ ఖబర్దార్. అని అధికార పార్టీ అండలతోని యూనివర్సిటీ అటానమస్ని దెబ్బతీసి ఇక్కడ ప్రశ్నించే గొంతుకలను, ప్రతిపక్షాలను అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో మే 7వ తారీఖున రాహుల్ గాంధీ ఓయూను సందర్శించడానికి ఏదైతే నిబంధనలు తీసుకొచ్చి రాహుల్ గాంధీని అడ్డుకున్నారో ఆ నిబంధనల పేరుతో అధికార పార్టీ నేతల్ని కూడా అడ్డుకోవాలని, అందరికీ కూడా ఆ నిబంధనలు వర్తింపజేయాలని కూడా మేము కోరుతా ఉన్నాం. నిత్యం ఓయూలో 100 సంవత్సరాల ఓయూలో ఒక సరికొత్త కల్చర్ని తీసుకొచ్చి రోజు ఓయూకు సంబంధం లేని రాజకీయ నాయకుల బర్త్డేలు జరిపి ఓయూను మొత్తం పొల్యూట్ చేస్తున్న అధికార పార్టీపై కూడా చర్యలు తీసుకోవాలి. ఆర్ట్స్ కళాశాలకు తోరణాల పేరుతోనే ఫ్లెక్సీలు కట్టి మొత్తం కూడా పొల్యూట్ చేస్తున్నటువంటి అధికార పార్టీ నేతలపై కూడా కేసులు నమోదు చేసి ఓయూలో బర్త్డే వేడుకల్నే నిషేధించాలని కూడా ఓయూ అధికారులని డిమాండ్ చేస్తూ, ఓయూ అధికారులు ఓయూ ప్రతిష్ట వైపు ఉంటారా అధికార పార్టీ వైపు ఉంటారా తేల్చుకోవాలని కూడా మేము కోరుతా ఉన్నాం. ఓయూ అంటే 100 సంవత్సరాల ఓయూ సమాజానికి ఒక జ్ఞాన కారాకేంద్రంలాగా ఉన్నటువంటి సందర్భంలో ఓయూ అనేది ఇవాళ కల్వకుంట్ల యూనివర్సిటీగా మారుతుంది. ఉస్మానియా యూనివర్సిటీ కాదు ఇది, కల్వకుంట్ల యూనివర్సిటీగా తయారు చేసి అధికార పార్టీ ఆగడాలు ఇవాళ బర్త్డేలు మొక్కల పేరుతోనే డెత్తుల పేరుతోనే రకరకాల వ్యవహారాలు చేస్తూ అసలు నిత్యం గులాబీ రంగు వేసుకు గులాబీ రంగు ఒక్కటే తక్కువైంది తప్ప నిత్యం ఇక్కడ అధికార పార్టీ ఆగడాలు పెచ్చుమీరుతున్న అధికారుల మౌనం దేనికి సంకేతంలో మేము భావిస్తూ ఉన్నాం. అందుకనే ఈరోజు ఇవాళ మొత్తం కూడా అధికార పార్టీ అధికారుల ఓయూ అధికారుల మౌనాన్ని మేము నిరసిస్తూ యూనివర్సిటీలో అన్ని విద్యార్థి నాయకులు ఈరోజు ఒక దీక్షకు కూడా పూనుకున్నాం. దీన్ని యూనివర్సిటీ అధికారులు తక్షణం మీ వైఖరి ఏందో తెలియజేయాలి. యూనివర్సిటీలో బర్త్డే వేడుకలు నిషేధించాలి. అన్ని రాజకీయ పార్టీలకు కూడా మీ నిబంధనలు, ఈసీ నిబంధనలు వర్తింపజేస్తారా లేదా కూడా తెలియజేయాలి. ఇక్కడ ఉన్నటువంటి ఓయూకు సంబంధం లేని వ్యక్తులు కూడా వచ్చి అరాచకం చేస్తున్నారు. వాళ్ళపై కూడా చర్యలు తీసుకోవాలని కూడా కోరుతూ మీ ఓయూ అధికారుల సమాధానం కోసం ఇలా ఓయూ విద్యార్థులుగా ఇక్కడ మేము దీక్షకు పూనుకున్నాం. సమాధానం మీరు చెప్పకపోతే మా దీక్షని ఇది ఆమరణ దీక్ష కూడా కొనసాగుతుందని కూడా అధికారులకు హెచ్చరిస్తూ మేము మా సమయాన్ని, మా యొక్క డిమాండ్ను ఓయూ అధికారులు తక్షణం పరిష్కరించాలి. ఓయూ ప్రతిష్టను పెంచేలా, స్వయం ప్రతిపత్తిని పెంచేలా ఓయూ అధికారులు చర్యలు తీసుకోవాలి తప్ప ఒక అధికార పార్టీకి ఒత్తాసు పలికేలా మీ నిర్ణయాలు, మీ నిబంధనలు వర్తించకూడదని కూడా మేము తెలియజేస్తూ ఇవాళ యూనివర్సిటీ విద్యార్థి నాయకులు అందరం కూడా నాతో పాటు బైరు నాగరాజు గౌడు, రవితేజ, మన నాయక్ గౌడు, ప్రసాదు, అందరం కూడా మన ఉపేందర్ రాథోడు, అందరం విద్యార్థి నాయకులను కలిసి ఈరోజు ఒక దీక్షకు, నిరసన దీక్షకు పూనుకున్నాం. అధికారులు మౌనం వహిస్తే ఈ దీక్ష ఆమరణ దీక్ష కొనసాగుతుంది. అన్ని సంఘాలు ఇవాళ ఈ దీక్షకు కూడా సంఘీభావంగా వచ్చే ఆలోచన కనబడతా ఉంది. దయచేసి అధికారులు తక్షణం మీ జీవోని ఏ రకంగా అమలు చేస్తారో తెలియపరచాలని కూడా కోరుతాం.